మాస్టర్ మైండ్స్ కామర్స్ చదవాలనుకునే టెన్త్ ఇంటర్ విద్యార్థుల తొలి ఎంపిక.
హాయ్ చేతన్ గారు.
హలో అండి.
చేతన్ గారు, ఏజ్ రివర్సింగ్ నిజంగా సాధ్యమవుతుందా? ఇప్పుడు చాలా చూస్తున్నాం, ఈవెన్ సెలబ్రిటీస్ దగ్గర నుంచి అందరూ గ్లూటాథయాన్, రైట్? అవి సలైన్లు ఎక్కించుకోవడం, you know brightening treatments తీసుకోవడం, వాటి వల్ల ఇప్పుడు కాకపోయినా ఇన్ ఫ్యూచర్లో అయినా సైడ్ ఎఫెక్ట్స్ ఉండవా చేతన్ గారు?
బ్రయాన్ జాన్సన్ తెలుసా మీకు? పేరు విన్నారా మీరు? ఒక అమెరికన్ ఉన్నాడు, ఒక టెక్నాలజీ కంపెనీ ఉండే ఆయనకు. ఆయనకు కూడా ఇట్లా ఆబ్సెషన్ అయిపోయింది, నేను ముసలోడిని కావద్దు అనేసి, ఎక్కువ బతకాలి నేను.
ఓకే,
అందరూ శతమాన ఆయుష్మాన్ భవ అనేసి అంటారు కదా మనకు ఆశీర్వాదం ఇచ్చినప్పుడు, అంటే ఏంది, నూరేళ్ళు మంచిగా ఉండాలి నువ్వు అనేసి. ఆయన రెండు వందల ఏళ్ళు బతుకుతాడంట. దానికోసం ఏం చేస్తుండు, డైలీ వంద గోళీలు తింటుండు, బఠానీలు తిన్నట్టు.
గోలీలా?
అంటే ఈ విటమిన్, ఆ విటమిన్, ఆ గ్రాసు, ఈ గ్రాసు, ఇట్లా అన్నీ ఆల్గే, ప్రోబయాటిక్లు, ప్రీబయాటిక్లు ఇవన్నీ తింటుండు రోజు.
మరి ఆయన కిడ్నీలు ఫెయిల్
ఎందుకు? నేను రెండు వందల ఏళ్ళు బతకాలనేసి ఆయనకు ఆశ అంట.
ఆయన కిడ్నీలు ఫెయిల్ కావా?
ఇప్పుడు మనిషి ఏదైనా చేస్తుంటే ఆయన నాకు ఈ బెనిఫిట్ అవుతుంది, ఆ బెనిఫిట్ అవుతుంది అనేసి చూపించుకుంటాడు. కానీ లోపట ఎప్పుడు ఏమవుతుంది ఎవరికి తెలుస్తుంది చెప్పండి? కొన్ని ప్రశ్నలకు సమాధానం మెడికల్ సైన్స్ దగ్గర కూడా ఉండదు.
కరెక్ట్.
అయితే ఇట్లా చేసుడు వల్ల ఏమవుతుంది? ఇప్పుడు మీరు ఏమన్నారు, గ్లూటాథయోన్ ఎక్కించుకుంటారు. గ్లూటాథయోన్ ఎక్కించుకుంటారు కదా, ఇల్లు ఎక్కించుకోడు కాదు, ఎక్స్టర్నల్ అప్లికేషన్ కూడా చేసుకుంటారు, ట్యాబ్లెట్లు కూడా వేసుకుంటారు, అంటే యంగ్ కనిపించడానికి.
బ్రైట్నింగ్స్ అనే లైక్ రేస్ అల్ట్రా.
ఇప్పుడు ఒక క్రీమ్ వస్తుంది మార్కెట్లో, యాభై గ్రాములు క్రీమ్ డబ్బా వస్తుంది, ఇది పెట్టుకోండి మీరు అసలు ముసలోళ్ళు కనిపించారు అనేసి అంటారు. రింకల్ ట్రీట్మెంట్లు ఉంటాయి. కానీ ఇవన్నీ చేసినా కూడా ఎవరైనా ఎక్కువ బతికిండా? లేదు. Face is the index of your mind అంటారు. అంటే మనిషి జరా డిప్రెస్డ్ ఉన్నాడు, వానికి బాధలు ఉన్నాయంటే అవి ఫేస్ పైన కనిపిస్తాయి. ఖుష్ ఉన్నాడు, అన్నీ లైఫ్లో వాని ప్రకారం అవుతున్నాయి అనుకోండి, గ్లోయింగ్ అనిపిస్తుంది. అయితే ఫస్ట్ మనం మన మైండ్కి ట్రీట్మెంట్ చేసుకోవాలి. మెడిటేషన్, యోగా రెగ్యులర్లీ ఫాలో చేయాలి. ఇంకా మనం ఇంకా యంగ్ అనిపించాలనుకోండి, రెగ్యులర్లీ వాటర్ తీసుకోవాలి.
ఓకే.
వాటర్ ఎంత ఎక్కువ తీసుకుంటే మీ స్కిన్ పైన అంత గ్లో వస్తుంది. మళ్ళీ ఇంపార్టెంట్ ఏంటంటే ఎక్కువ వెజిటేరియన్ డైట్ తీసుకోవాలి, గ్రీన్ వెజిటేబుల్స్ స్పెషలీ. ఎందుకు? దీంట్లో ఫైబర్ ఎక్కువ ఉంటుంది, మైక్రోన్యూట్రియంట్స్ ఉంటాయి, మినరల్స్ ఉంటాయి, అండ్ దీంట్లో మనకు సెల్యులోస్ కూడా ఉంటుంది. దాంతో మన గట్ హెల్త్ ఇంప్రూవ్ అవుతుంది, మన జీర్ణ వ్యవస్థ చక్కగా అవుతుంది. మనకు గట్ హెల్త్ మంచిగా అయితే మనకు నిద్ర కూడా మంచిగా వస్తుంది. ఇవి చేస్తే మనకు నిద్ర మంచిగా అవ్వడం వల్ల మళ్ళీ స్కిన్ యంగ్ అనిపిస్తుంది.
ఏ క్రీమ్ పడితే ఆ క్రీమ్ కొనుడు వాడుడు కాదు. మనం వెరీ ఇంపార్టెంట్లీ ఏం పెట్టుకోవాలంటే గుర్తు, మన మైండ్ హెల్తీ ఉండాలి, బాడీ హెల్తీ ఉండాలి. ఇప్పుడు గట్ హెల్తీ అయిపోయింది, కాన్స్టిపేషన్ ప్రాబ్లం కూడా తగ్గుతుంది. అట్లనే మనం ఇంకా యంగ్ అనిపిస్తాం. అండ్ ఇంకా మీరు యంగ్ అనిపించాలి ఇంకా అంటే మీరు ఏం చేయాలి? ఫిజికల్ యాక్టివిటీ చేయాలి.
ఓకే,
మీరు మీ ఇల్లు మీరే ఊడ్చుకోవాలి, మీరే అన్ని పనులు చేసుకోవాలి.
ఊడ్చుకోవాలి,
అంటే మన ప్రతి ఒక్క పనికి ఒక మనిషి కావాలంటే నడవదు. ఇట్లా కూర్చొని టీవీ రిమోట్, గిలాస్లో నీళ్ళు, టీవీ బంద్ చేయి, ఫ్యాన్ ఆన్ చేయి, ఇవన్నీ చేస్తాం మనం. అంటే మనం ఎంత ఫిజికల్ యాక్టివిటీ తగ్గించుకుంటున్నాం ఇప్పుడు.
పెంచుకోవాలి.
ఇప్పుడు ఏమనుకుంటాం, అరే నేను ఆఫీస్కి దిగేసి మెట్లు దిగేసి నాకు మోకాలు నొప్పులు వస్తున్నాయి, లిఫ్ట్లో పోతా అనేసి లిఫ్ట్లో పోవడం స్టార్ట్ చేస్తాం. ఆ యాక్టివా తీసుకొని పోతాం. మళ్ళీ కొన్ని రోజులకి మనకు అనిపిస్తుంది, అరే మెట్రో వచ్చింది, ఇప్పుడు మెట్రోలో పోదాం, జర ఫిజికల్ యాక్టివిటీ అవుతుంది అనేసి. మళ్ళీ లిఫ్ట్ ఎక్కుతాం, దిగుతాం, మళ్ళీ జర్రా నడుచుకుంటూ ఒక రెండు రోజులు పోతాం. మళ్ళీ నాలుగో రోజుల నుంచి ఏం చేస్తాం, అదే యాక్టివా తీసి ఆడ పార్కింగ్ చేసి మళ్ళీ మెట్రో ఎక్కి పోతాం. అంటే ఫిజికల్ యాక్టివిటీ మనం కావాలంటే కూడా చేసుకోలేకపోతున్నాం. అయితే ఆ థాట్ ప్రాసెస్ మనం చేంజ్ చేసుకోవాలి.
ఓకే
సో ఇట్లా చేయడం వల్ల మనకు యంగ్ అనిపించడానికి హెల్ప్ చేస్తుంది.
ఓకే
మళ్ళీ డీటాక్స్ చాలా ఇంపార్టెంట్. డీటాక్స్ అంటే ఏంది? ఇప్పుడు మనం తింటాం కదా, అన్నీ కల్తీయే తింటున్నాం. కల్తీ అంటే ఏం కల్తీ ఉంటుంది దాంట్లో? పెస్టిసైడ్లు ఉంటున్నాయి, ఫర్టిలైజర్లు ఉంటున్నాయి, ఆర్టిఫిషియల్ ఫ్లేవర్లు ఉంటున్నాయి, అన్నీ ఉంటున్నాయి. ఇప్పుడు మనం ఇంట్లో జామ్ తయారు చేసుకున్నాం అనుకోండి, మార్కెట్లోకి వెళ్ళి తెచ్చిన జామ్ టేస్ట్ వస్తుందా?
అస్సలు రాదండి,
అస్సలు రాదు. ఎందుకు రాదు? రావాలి కదా.
రాదు.
ఎంత పెద్ద షెఫ్ది రెసిపీ చూసి చేసినా రావట్లేదు. దాని అర్థం ఏంటంటే వాడు మీరు ఏం యాడ్ చేస్తుండ్రు దానికన్నా ఎక్కువ ఏదో ఇంగ్రీడియంట్ కలుపుతుండు.
కరెక్ట్.
అయితే వాడు ఏం కలుపుతుండు దాంట్లో? దాంట్లో టేస్ట్ ఎన్హాన్సర్స్ కలుపుతుండు, దాంట్లో ఆర్టిఫిషియల్ కలర్స్ కలుపుతుండు. ఇవన్నీ మనం కలపం కదా, ఇంట్లో తయారు చేసుకుంటాం కదా హెల్దీ అనేసి. సో ఇంట్లో తయారు చేసుకోవాలి, బయటికి వెళ్ళి తీసుకోవద్దు. ప్రాసెస్డ్ ఫుడ్స్ అవాయిడ్ చేయాలి. అండ్ ప్రాసెస్డ్ ఫుడ్స్ మనం అవాయిడ్ చేయలేం, ఎందుకంటే ఇప్పుడు జింజర్ గార్లిక్ పేస్ట్ కావాలి, ఇంతకుముందు ఇంట్లో చేసుకుంటుండే, ఇప్పుడు wife and husband ఇద్దరు వర్కింగ్ వర్కింగ్ అరే సూపర్ మార్కెట్కి వెళ్ళి తీసుకొస్తాం.
Wife and husband, భార్యాభర్తలు ఇద్దరు కూడా వర్కింగ్. కరెక్ట్.
ప్రాసెస్ ఫుడ్ ఎక్కడ అవాయిడ్ అవుతుంది? అయితలేదు, అది కూడా ప్రాసెస్డే.
అంతేకండి.
అయితే ఏమైపోతుంది అంటే మన బాడీలో టాక్సిఫికేషన్ పెరిగిపోతుంది. అంటే టాక్సిక్ సబ్స్టెన్సెస్ ఉన్నాయి మన బాడీలో. ఇప్పుడు liver detox best home remedy అనేసి కొట్టండి, వెయ్యి వీడియోలు వస్తాయి. అయితే బెస్ట్ హోమ్ రెమెడీ నేను ఏమంటా తెలుసా, యంగ్ అనిపించడానికి, బాడీని డీటాక్స్ చేసుకోవడానికి వన్ డే వాటర్ ఫాస్టింగ్ చేయాలి వారంలో.
Only water.
Only water every week.
Okay okay
మీకు sugar లేదు, బీపీ లేదు, థైరాయిడ్ లేదు, ఏం లేదు అయితేనే చేయండి, లేకపోతే మీ డాక్టర్ తోటి మాట్లాడండి చేయొచ్చా లేదా అనేసి.
ఓకే.
అట్లా చేయాలి. అట్లా చేసుడు వల్ల మనకు డీటాక్సిఫికేషన్ అవుతుంది.
ఓకే.
వారానికి ఒకసారి నిమ్మకాయ రసం తాగండి. ఫుల్ డే వాటర్ తాగుతురు కదా, నిమ్మకాయ రసం తాగండి.
ఓకే.
దాంట్లో చక్కెర వేసుకోవద్దు. మళ్ళీ చక్కెర వేసుకుంటే వేస్ట్.
మరి
ఇంకా మీరు మూడు రోజులు ఫుడ్ తినేసి ఒకటే రోజు ఫాస్టింగ్ చేసి, ఎందుకంటే చక్కెర వేసుకుంటాం కదా.
ఓకే. యా.
అట్లా మనకు జీరో క్యాలరీస్ ఉంటాయి ట్వంటీ ఫోర్ అవర్స్కి. అయితే అట్లా చేయడం వల్ల డీటాక్స్ కూడా అవుతుంది, బాడీ యంగ్ కూడా కనిపిస్తారు, హెల్దీ కూడా అవుతారు అండ్ నూరేళ్ళు బతుకుతారు.
మరి హోమియోపతిలో స్కిన్కి సంబంధించి ఏం లేవా అండి? లైక్
స్కిన్కి సంబంధించి చాలా మంచి మెడిసిన్స్ ఉన్నాయి. ఇన్ఫ్యాక్ట్ డర్మటాలజిస్ట్సే నా దగ్గర రెఫర్ చేస్తారు ఎంతోమంది. సోరియాసిస్ ఉంది, ఎగ్జిమా ఉంది, లిచెన్స్ ప్లానస్ ఉంది, వాళ్ళే అంటారు హోమియోపతి ట్రీట్మెంట్ తీసుకోండి అనేసి.
ఓకే.
సో రోగాలకి ట్రీట్మెంట్ ఉంటుంది, కానీ ఇప్పుడు మనకు గ్లో కావాలి. ఇప్పుడు మనకు దేవుడు ఇచ్చిండే నల్ల కలర్, ఇప్పుడు దాన్ని మనం దేవుడిచ్చిన వరంలాగా అనుకోవాలి. ఎందుకంటే మనం ఎండలో పోతే మనకు విటమిన్ డి ప్రొడ్యూస్ చేస్తుంది మంచిగా బాడీ, వరమే కదా.
అంతే అండి.
మనం అదే ఇగ్నోర్ చేసి తెల్లగా అవ్వాలి అనేసి ఆ క్రీమ్ ఈ క్రీమ్ పెట్టుకోవద్దు.
ఓకే.
సో రోగానికి మందు ఉంటుంది ఎప్పుడైనా. రోగం లేనప్పుడు ఎట్లా వస్తుంది మందు?
మరి
రాదు కదా. అట్లా.
Right, thank you so much అండి.
Thank you అండి.
మాస్టర్ మైండ్స్ కామర్స్ చదవాలనుకునే టెన్త్ ఇంటర్ విద్యార్థుల తొలి ఎంపిక.